ఇంటర్ ఎగ్జామ్కు ఐదు నిమిషాలు లేట్ అయినా ఓకే, ఐదు నిమిషాలు లేట్ అయినా ఓకే అంటే వాళ్ళు పది నిమిషాలు లేట్ వస్తారు. మన వాళ్ళ సంగతి తెలియందా? నిర్ణీత టైంకు ఆలస్యమైన సెంటర్లోకి అనుమతి. రేపటి నుంచి ఇంటర్ exams, ఈ నెల ఇరవై ఐదు వరకు పరీక్షలు. పదిహేను వందల ముప్పై రెండు కేంద్రాల పరీక్ష రాయనున్న తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది. ప్రతి సెంటర్లో సీసీ కెమెరాల ఏర్పాటు. వివరాలు వెల్లడించిన inter board secretary secretary Krishna Aditya. రాష్ట్రంలో ఈ నెల ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎగ్జామ్స్ జరగనున్నాయి. ఈ నేపథ్యంలో స్టూడెంట్స్కు ఐదు నిమిషాల గ్రేస్ టైం ఇస్తున్నామని, పరీక్షల నిర్ణీత సమయానికి ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చిన సెంటర్లోకి అనుమతిస్తామని ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య ప్రకటించారు. అయితే పదిహేను నిమిషాల ముందే ఎగ్జామ్ సెంటర్కు చేరుకునేలా ప్లాన్ చేసుకోవాలని స్టూడెంట్లకు సూచించారు. పదిహేను నిమిషాల ముందు రావాలట. పదిహేను నిమిషాల ముందు వచ్చినా అంటే ఒక ఐదు నిమిషాలు యాడ్ చేసుకోరాదు, ఇక ఇరవై నిమిషాలు. మొత్తానికైతే ఒక్క ఐదు నిమిషాల ముందు, పదిహేను నిమిషాల ముందు పోయినా ఒక ఐదు నిమిషాలు లేట్ వచ్చినా చెల్లుతుంది అంటున్నారు. ఇక చూడండి, ప్రతి ఏటా ఒక మన రాష్ట్రంలోనే తొమ్మిది లక్షల మంది, అంటే ఈక్వల్ పది లక్షల మంది, మన రాష్ట్రం నుండే పది లక్షల మంది యువత ప్రతి ఏటా సమాజంలోకి అడుగు పెడతాను. అంటే పద్దెనిమిది సంవత్సరాలుగా దాటుతాయి. ఈ పది లక్షల మందికి మనం ఉపాధి చూపించాలి. అంటే ప్రతి సంవత్సరం ఒక పది లక్షల నిరుద్యోగులు ఈ సమాజంలో, తెలంగాణ సమాజంలోకి వస్తారు. ఈయన ఇంకా సరిపోలేదు అన్నట్టు కనండ్రా పిల్లలను కనండి, ఏదో ఉద్యమం చేద్దాము, పోటీలు పెడదాం పిల్లల్ని కనడానికి అన్నట్టు ఈయన అంటాడు. పది లక్షల మంది ప్రతి సంవత్సరము మన తెలంగాణలో ఉద్యోగాల కోసం కొత్తగా వస్తే ఇప్పటికే లెక్కల ప్రకారం ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. దీనికి పది పది యాడ్ అవ్వకుండా పోతుంటే ఉపాధి లేక, సోర్సు లేక నిరుద్యోగులు, అదేవిధంగా పేదరికం అములుకోకపోతే ఏం జరుగుతుంది? పది లక్షల మంది అయితే పది లక్షల మంది కూడా వీళ్ళు వీళ్ళు వచ్చేటోళ్ళు కూడా మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, లేకపోతే ఏది మన ప్రభుత్వ ఉద్యోగాలు, లేకపోతే group one, group two, group three గివిటి మీదనే ఆశలు పెట్టుకుంటాను. కానీ ఇండస్ట్రియల్ ఒక హార్డ్వేర్ల వీటి వీటి మీద, ఓ వ్యవసాయం మీద, వ్యవసాయాన్ని కూడా ఒక రంగంగా తీసుకోవాలని మాత్రం ఆలోచన చేస్తలేరు.